సోనియా బిగ్ బాస్ హౌస్లో అడుగుపెట్టి తన ఆట తీరుతో ప్రేక్షకులను అలరిస్తుందని అనుకున్నారు. కానీ ఆమె ఆట తీరుతో హౌస్లో ఉన్న హౌస్మేట్స్తో పాటు బయట ఉన్న ఆడియన్స్ కూడా చిరాకు తెప్పించింది. ఇక సోనియా ఎప్పుడు నామినేషన్లోకి వస్తుందా, ఎప్పుడు ఈమెను ఎలిమినేషన్ చేసి పంపించేద్దామా అన్నంతగా విసుగుపోయారు జనాలు. ఇక అలాగే మరి నాలుగో వారంలో నామినేషన్లోకి వచ్చిన సోనియా ఈ వారం ఎలిమినేట్ అయ్యి తన ప్రయాణాన్ని ముగించుకొని బయటకు వచ్చేసింది. ఇక సోనియా ఎలిమినేట్ అవ్వడానికి చాలా కారణాలు ఉన్నాయి. అందులో ముఖ్యంగా ఎక్కువ నిఖిల్తో పాటు పృథ్వీతో పాటు ఉండటమే ఆమె మైనస్. ఆమె ఆట ఆడకుండా వాళ్ళిద్దరి మీద ఫోకస్ చేయడంతో జనాలకి నచ్చలేదు. అంతేకాదు, ఇష్టం వచ్చినట్లు మీ ఇంట్లో వాళ్ళు మిమ్మల్ని ఇలాగే పంచారా, మాకంటూ ఫ్యామిలీస్ ఉన్నాయంటూ నోటుకొచ్చిన మాటలు మాట్లాడటంతో ఈ అమ్మాయి బిగ్ బాస్ హౌస్లో ఉండకూడదు, బయట ఉండాలని ఆడియన్స్ అందరూ ఫిక్స్ అవ్వడంతో ఈ వారం సోనియాకి ఓటింగ్ అనేది అస్సలు పడకుండా చేశారు. ఏదేమైనా సరే సోనియా నిజంగా బాగా ఆడుంటే గనక టాప్ ఫైవ్ కంటెస్టెంట్, కానీ చేతులారా ఆమె జీవితాన్ని ఆమె నాశనం చేసుకుంది. ఏదేమైనా సరే మరి నిఖిల్ ఫ్యాన్స్ అయితే ఫుల్ హ్యాపీగా ఉన్నారు. ఇప్పటికైనా సోనియా ఎలిమినేషన్ చేసినందుకు thank you so much, ఇక్కడ నుంచన్నా నిఖిల్ ఆట పృథ్వీ ఆట బాగుంటుందేమో చూడాలి అని అంటున్నారు. మరి మొత్తంగా సోనియా ఎలిమినేట్ అవ్వడానికి కారణాలైతే ఇవే. మరి మీరు ఇంకేమన్నా భావిస్తే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.